అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇవన్నీ కూడా చామంతులండి, చక్క పువ్వులు పూసేసి ఉన్నాయి. పువ్వులు కూడా
ఇది దెబ్బలు తగిలితే ఆకు రసం పూసేసిన తగ్గిపోతుందట.
అవునా, విష్ణుకాంతం
ఇది మెడిసినల్ వాల్యూస్ చాలా ఉన్నాయని చెప్పాడు. ఇక్కడ కూర్చుంటే మొత్తం అటు పారిజాతాలు, ఇటు సంపెంగ, ఇటు స్మెల్.
అదే సంపంగి స్మెల్, చక్కగా ఉయ్యాల్లో కూర్చొని భలే ఉన్నది. ఇక్కడ కింద garden అన్నమాట ఇదంతా కూడా, బాల్కనీ garden అని చెప్పొచ్చు కదా, చాలా బాగుంది.
ఇది యాపిల్, ఇది యాపిల్.
యాపిల్. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ACH gardening కి స్వాగతం. ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసి మన రాజకుమారి గారి garden అండి, బాల్కనీ garden అనమాట. చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇలా చూసుకున్నట్టయితే కూడా మనకి ఎక్సలెంట్గా కనిపిస్తుంది, సూపర్గా ఉంది. అయితే రండి మన వీడియోలోకి వెళ్ళి ఏంటేంటి ఉన్నాయి అనేది చూసేద్దాం. ఇక్కడ చూసారండి, చక్కగా ఉయ్యాలు అరేంజ్ చేసుకున్నారు, హ్యాపీగా ఇక్కడ కూర్చోవచ్చు అనమాట. మేడ మీద కూడా సిట్టింగ్ అరేంజ్మెంట్స్ చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ కూడా చాలా హ్యాపీగా టీ తాగొచ్చు, లేదంటే మనం టిఫిన్ తెచ్చుకొని తిన్నా ఎవ్వరు అడగరు అనమాట మనకి, అంత బాగుంది. అయితే మా లక్కీ కూడా చూస్తున్నారా, ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తుందో. లక్కీ హాయ్ చెప్పు. లక్కీ ఎవరో తెలుసా, మన సంపత్ కూతురు అండి, సాయి పద్మజ కదమ్మా. సో మనం రైట్ రౌండ్గా మొక్కలు ఎన్ని ఉన్నాయనేది చూసేద్దాం, వచ్చేయండి. అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇవన్నీ కూడా చామంతులండి, చక్క పువ్వులు పూసేసి ఉన్నాయి. పువ్వులు కూడా కట్ చేస్తారనమాట. అంటే కట్ చేయడం వల్ల ఏంటంటే మళ్ళీ మనకి అక్కడ కొత్త చిగురు వస్తుంది, మళ్ళీ పూత అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కూడా చూస్తున్నారా ఆర్నమెంటల్స్, అలాగే పీస్ లిల్లీ చాలానే ఉన్నాయి. అలాగే పైన చూసుకున్నట్టయితే హ్యాంగింగ్ పాట్స్ అనమాట. వీటిలో అన్నీ కూడా మనకి గడ్డి గులాబీలు, స్పైడర్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా పెట్టారు. రాజకుమారి గారు మీ garden ఎక్సలెంట్ అండి. అలాగే బాల్కనీ garden కూడా మత్తిపోయింది. ఎక్కడి నుంచి ఉన్నా మనకి మొక్కలే కనిపిస్తాయి. అలాగే వాటితో పాటు ఈ ముగ్గులు అండి, కలర్ఫుల్గా ఉన్నాయి ముగ్గులు, చాలా నీట్గా ఉంది. చక్కగా ఇలా మనం వాకింగ్ చేసుకోవచ్చు. నిజంగా ఈ ఇరుపక్కల మనం మొక్కలు పెట్టుకొని ఇలా వాకింగ్ చేస్తూ ఉంటే ఆ ఫీలింగ్ చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో, కలర్ఫుల్గా ఉన్నాయి.
అవును,
అయితే ఇక్కడ వినాయకుడిని చూసారా, బొజ్జగణపయ్య చక్కగా ఉన్నారు, చామంతి పూలు మధ్యలోని కొలువు తీరు ఉన్నారనమాట. భలే ఉన్నాయండి. ఇది ఆర్నమెంట్లా ఇది?
ఇది ఎప్పుడు పేరు గుర్తుండదు. ఇట్లా పెద్ద పెద్ద గుత్తులు పూలు వస్తుంది. అది నేను వెయిట్ చేస్తున్నాను ఎప్పుడు వస్తుందా అని చెప్పాను నేను, పువ్వుల కోసం.
ఓకే, పువ్వుల కోసం వెయిటింగ్. పీస్ లిల్లీ, మందారాలు, అలాగే సింగోనియా ఇవన్నీ మంచిగా పెట్టారు. వెనకాతల ఆర్ట్ కూడా మంచిగా వేసుకున్నారు, చాలా బాగుంది. రోజు ఈ ప్రతిమల దగ్గర, ఈ ఫోటోల దగ్గర పువ్వులు పెడతారు కదా, చక్కగా ప్రతి మొక్కని పలకరించుకుంటూ ఏ గోడ వదలలే చూసారా, బిల్డింగ్ రైట్ రౌండ్ మనకు మొక్కలే కనిపిస్తున్నాయి. అలాగే ఇక్కడ కూడా చూస్తున్నారా హ్యాంగింగ్ పాట్స్ అండి, గోల్డెన్ మనీ ప్లాంట్స్ అనొచ్చు, మామూలు మనీ ప్లాంట్స్, అలాగే మొజాయిక్ మనీ ప్లాంట్స్ చాలానే ఉన్నాయి ఇందులోని. చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట చూడ్డానికి కూడా. పైనుంచి చూడండి చక్కగా చెట్ల మధ్యలో కిందన వచ్చేసి మందార మొక్కలు ఉన్నాయి. అక్కడ చూడండి చక్కగా కన్నయ్య, గొల్లబామ చక్కగా అరేంజ్ చేసుకున్నారు నీట్గాని చూడడానికి. మనకి గేట్ ఎంట్రన్స్లో కూడా ఎంత అందంగా ఉన్నదో.
ఏదన్నా మన టేస్ట్ బట్టి కూడా ఉంటుందండి కదా, మన ఇంట్రెస్ట్ టేస్ట్ అంటే డిఫరెంట్గా ఉంచుకోవాలి garden కూడా, మనం అందంగా తీర్చిదిద్దుకోవాలి.
అవును అవును
ఇలా గార్డెన్స్కి వస్తూ ఉండడం వల్ల ఏంటంటే చాలా విషయాలే నాకు కూడా తెలుస్తున్నాయి.
తెలుస్తాయి.
అంటే క్రియేటివిటీ మనకి అర్థం అవుతుంది. చాలా బాగుంది. శివయ్యని కూడా ఇక్కడ పెట్టారు. చక్కగా కార్తీక మాసంలో దీపాలు పెట్టుకోవచ్చు కదా, బాగుంది.
అవును
ఇక్కడ కూడా మడి కట్టించారండి ఇది.
అవునండి, ఇక్కడ ఇదంతా మడి, అందుకని చెట్లన్నీ పెద్దగా పైకి వెళ్ళిపోయినాయి.
ఓకే, పెద్దగా వెళ్ళిపోయినాయి. ఓకే, చాలా బాగుంది. ఈ చిన్న ప్లేస్లోనే మడి కట్టించుకున్నారనమాట. ఇది మొక్క ఏంటిది?
ఇది టెంపుల్ ట్రీ అంటారు చూడండి, అది ఎంత పెద్దగా అయిపోయింది.
Temple tree. Okay
ఎప్పుడో వేసిన చెట్టు ఇది, 20 years అయింది ఇది.
okay, ఈ చెట్టు వేసి అబ్బా మీరు
అది పైనకు చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. పై అవతల దూరం నుంచి చూడండి, పైన మొత్తం పూలే ఉంటాయి, వైట్ పూలు ఉంటాయి కదా.
ఓకే ఓకే, నూరు వరహాలు అంటారండి. ఇది all time mango అంట.
ఇది all time mango,
సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు కూడా కాయలు ఉన్నాయి. కింద నుంచి పైకి చూస్తే పూత మన మీదే రాలుతుంది అన్నట్టుగా ఉంది. పూత చాలా బాగుంది అసలు నిజంగా. 3-4 రకాల మామిడి చెట్లు ఉన్నాయి కదా.
బంగినపల్లి, పెద్ద రసం, చిన్న రసం, నాటుకాయలు.
పెద్ద రసం చిన్న రసం చాలా బాగుంది. ఇక్కడ కింద garden అన్నమాట ఇదంతా కూడా. బాల్కనీ garden అని చెప్పొచ్చు కదా, చాలా బాగుంది.
ఇది యాపిల్, ఇది యాపిల్, ఇది పీనట్ బటర్.
యాపిల్. ఓకే, కాయలు వచ్చినాయండి.
ఇంకా రాలేదు, పెట్టి నేను ఒక 8 months అయింది.
ఓకే,
ఇది పీనట్ బటర్. ఇది రామాఫలం.
రామాఫలం. ఓకే,
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది బాల్కనీ బ్యాక్ సైడ్ అనమాట. అంటే మనం పెరటి తోట అని అంటాం కదా, అలా అనమాట. ఎక్కడా వదలకుండా చూడండి, స్టాండ్లు పెట్టి కూడా గోళాలు అయితే రెడీ చేయించుకున్నారనమాట. చక్కగా నచ్చిన సైజ్ అండి, కొంచెం పెద్ద సైజే చేయించారనమాట. మిగతావన్నీ కూడా మనకి రెగ్యులర్గా వాడుకున్న కుండీలు. గోడ ఎక్కడ ఖాళీ లేకుండా చక్కగా ముగ్గులండి, ముగ్గులు ఎంత బాగున్నాయో కదా. చాలా రకాలైన ప్లాంట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, చూస్తున్నారు కదా. వాటర్ అది కూడా కిందనే స్టాగ్నేట్ అవ్వకుండా స్టాండ్స్ అయితే యూస్ చేస్తారు. ఈ కుండీలు అయితే బాగా నచ్చాయి. ఈ ఓన్గా డిజైన్ చేయించుకున్నారనమాట, అంటే దగ్గరుండి చేయించుకున్నారు కుండీలు. చాలా బాగున్నాయండి అండ్ స్ట్రాంగ్గా కూడా ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా. ఇక్కడ రకరకాల మొక్కలు అయితే ఉన్నాయి, పూల మొక్కలు, పళ్ళు మొక్కలు అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. అన్ని రకాల మామిడ్లు ఉన్నాయి. అదే చిన్న రసాలు పెద్ద రసాలు అంటారు కదా, అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇది తులసమ్మవారి కోట. ఇటుపక్క చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ
విష్ణుకాంతం.
ఆ బ్లూ కలర్ పువ్వు చూడండి అక్కడ కనపడుతుంది పైన.
అవును అవును, ఇవి ఇక్కడ ఉన్నాయండి.
ఇది దెబ్బలు తగిలితే ఆకు రసం పూసేసిన తగ్గిపోతుందట.
అవునా, విష్ణుకాంతం.
ఇది మెడిసినల్ వాల్యూస్ చాలా ఉన్నాయని చెప్పాడు మా గార్డెనర్.
ఓకే
నాకు ఒకటి ఇవ్వండి అమ్మా మొక్క అన్నాడు, ముందు తీసుకెళ్ళానని చెప్పాను.
ఓకే ఓకే, స్ట్రాబెర్రీస్ వచ్చినాయా?
స్ట్రాబెర్రీస్ వచ్చాయి, అయిపోయినాయి, మళ్ళీ ఆ చెట్టు అట్లా పెరుగుతాయి.
బాల్కనీ గార్డెన్లో కూడా రకరకాల మిరపకాయలు పండించేస్తున్నారు. ఇదంతా పసుపు, చక్కగా బచ్చలి, ఆకుకూరలు.
ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి ఇంకా మొక్కలు.
ఇది పాండవెత్తి కదా.
అవునండి, అది పాండవ బత్తి. ఇది బచ్చలి.
బచ్చలు కూడా చాలా ఫ్రెష్గా ఉంది అసలు.
అవును, ఇది పసుపు.
చాలా మంది ఇళ్లలో బచ్చలి కన్నాలు పడిపోతుంటాయి, కానీ మీకు ఎక్కడ అసలు ఒక్క ఆకు కూడా అసలు ఒక్క పెస్ట్ లేదు.
ఆహా లేదు. అవును, మీరు గమనిస్తే అసలు ఎంత ఫ్రెష్గా లేవు.
ఇది కరివేపాక ఆర్నమెంటలా?
ఇది కరివేపాకు.
కరివేపాకే. చాలా బాగుందండి, సూపర్గా ఉంది. చిన్న కుండీలో భలే వచ్చింది అసలు.
ఇది మా garden, అది మా ఆకూర్ల అబ్బాయి ఒక గడ్డి ఇచ్చాడండి, రెడ్గా ఉంది. అదేంటో నాకు అర్థం కావట్లేదు. చూడండి ఎంత బాగున్నాయి ఆకులు.
అవును, ఇది ఆర్నమెంటల్గా అందానికి పెట్టుకోవడానికి,
ఏదో మరి నాకు అర్థం కావట్లేదు ఏంటిది అని.
తినడానికైతే కాదు అది. ఇండోర్ ప్లాంట్స్లోనే అవుట్డోర్ ప్లాంట్స్లోనే అలా మనం అరేంజ్ చేసుకోవడం అంతే.
అంతేనా? ఇది ఒక చెట్టు విష్ణుక్రాంతం, అతను అడిగాడని ఇట్లా ఉంచాను అనమాట.
ఓకే, విష్ణుకాంతం
అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, జాడీల్లోని అంటే వేస్ట్గా ఉన్న వస్తువులు కూడా పడేయకుండా చక్కగా అన్ని మొక్కలు నింపి పెట్టారనమాట. నాకు జాడీలు చూస్తే ఎంత ఆనందం అనిపించిందో. పాతకాలపు జాడీలు కదండి ఇవన్నీ కూడాని, ఇప్పుడు మనకి ఇలా కూడా పనికొస్తున్నాయి అనమాట. ఇప్పటికీ చాలా మంది ఇంట్లో పచ్చళ్ళు పెట్టుకోవడం అవన్నీ కూడా. సో మన రాజకుమారి గారు అయితే ఈ విధంగా వాడారు జాడీలను కూడాని. ఇక్కడ చూస్తున్నారండి తోటకూర అయితే ఎంత ఫ్రెష్గా ఉందో, పెద్ద పెద్ద ఆకులతోని భలే ఉంది కదా.
సంపెంగ చెట్టు, ఇది ఎల్లో కలరేనా?
ఎల్లో ఒకటి, వైట్ ఒకటి.
రెండు కలిపి పెట్టారు.
ఆ పక్కన ఎల్లో, ఇది వైట్.
ఓకే ఓకే, ఆహా. పువ్వులన్నీ ఒకసారి పూస్తే భలే స్మెల్ వస్తుంది కదా, బాగుంటుంది.
అసలు మీకు ఎంత బాగుంటుందో. ఇక్కడ కూర్చుంటే మొత్తం అటు పారిజాతాలు, ఇటు సంపెంగ, ఇటు స్మెల్.
అదే సంపంగి స్మెల్, చక్కగా ఉయ్యాల్లో కూర్చొని భలే ఉన్నది. మీ garden మటుకు ఎక్సలెంట్గా ఉందండి. మీ ఓపిక్కి నా జోహార్లు, మీ ఇంట్రెస్ట్కి.
Thank you. అయ్యో
నిజంగా ఇన్ని మొక్కలు పెంచడం అంటే మన వల్ల కాదు అసలు. చాలా బాగుంది నిజంగా, చాలా హ్యాపీగా ఉంది. నన్ను ఇన్వైట్ చేసినందుకు ఇంకా ఇంకా చాలా హ్యాపీగా ఉందండి.
thank you. అయ్యో thank you, thank you so much. మీరు ఎప్పుడు ఇట్లాగే వస్తూ ఉండాలి.
అమ్మో,
మంచిగా మీరు వస్తే హ్యాపీగా అనిపిస్తుంది. అది కలవటం.
అంటే ఇలా కలవడం వల్ల కూడా ఏంటంటే మనకు ఒక తెలియని హ్యాపీనెస్ అండి.
అవునవును, కరెక్టే.
ఇంకా ఏదో బాండింగ్ అనమాట. బాండింగ్ ఉంటేనే మనం ఎంతవరకు రాగలం, అంతే అంతే.
వస్తాం, లేకపోతే కలవం అసలు. నాతో మిమ్మల్ని నేను ఎప్పుడో ఎన్నిసార్లు చూసి అబ్బాయి ఒకసారి తన్ని కలిస్తే బాగుండు అనుకుంటే ఆ నర్సరీ మేళాలో చూశాను.
చూసారు, పిలిచారు అసలు నన్ను. అవును,
నాకు మిమ్మల్ని చూస్తే ఎప్పటికీ ఆ చిలకలు అవే గుర్తొస్తాయి.
చిలకలు అవే.
తిని కూడా ఎంత బాగుందో చిలకలాగా అనుకునేదాన్ని.
అమ్మో, రండి మన ఆశ్రమానికి ఒకసారి విజిట్ చేయండి తప్పకుండా.
తప్పగా
వైజాగ్ వస్తే మన ఇంటికి రండి, ఓకేనా?
తప్పకుండా.
సో ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. రాజకుమారి గారి garden చూసారు కదండి, ఎపిసోడ్ 1 and 2 కూడా. ఇంకా ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా మొక్కలే ఉన్నాయి. ఇక్కడే కాదండి, ఇంట్లో కూడా అన్ని మొక్కలే పెంచుతున్నారు. చాలా హ్యాపీగా ఉంది. సో మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మేమిద్దరం కూడా సెలవు తీసుకుంటామండి. సమస్తలోక సుఖినో భవంతు.